అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రైతులకు మూడు అదిరిపోయే శుభార్తలు చెప్పారండి మన సీఎం రేవంత్ రెడ్డి గారు. అవి ఏటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే మీ డేటా అయిపోద్ది, డబ్బులు కట్ అయిపోతాయి, ఫోన్పే నెంబర్ తెలిసిపోద్ది, ఏముండవు. మీకు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది. అలాగే మీరు ఎప్పుడైనా ఈ వీడియో చూసుకోవాలనుకుంటే లైక్డ్ వీడియోల్లో ఉంటాయి, హిస్టరీలో కాకపోయినా లైక్డ్ వీడియోలు కూడా ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. ఓకేనా? చూడండి, మనకి ఈ నెల ఇరవై ఎనిమిదిన రైతు కూలీల ఖాతాలో డబ్బులు వేస్తాను. ఆల్రెడీ మాకు తెలుసు కదా, ఎందుకు చెప్తున్నా అంటారు, కంగారు పడకండి. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఎవరి ఖాతాలో వేస్తారు రైతుల కూలీలు అంటే, ఎవరైతే ఉపాధి హామీ, కరువు నిధి పనులు, మహాత్మా గాంధీ కరువు నిధి ఏదైతే ఉందో ఆ యొక్క కార్డు ఉండి సెంటు భూమి లేని, గుంట భూమి లేని ఎవరైతే రైతులు ఉంటారో వారి ఖాతాలో మొదటి విడత ఆరు వేల రూపాయలు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన డబ్బులు వేయడం జరుగుతుంది. ఆల్రెడీ పన్నెండు వేల ఐదు వందల కోట్లు దానికి వెచ్చించడం అయితే జరిగింది. సో ఎవరూ కూడా ఎటువంటి కంగారు పడాల్సిన పని లేదు. మీకు ఎంఆర్జిఎస్ ఉపాధి హామీ కరువు నిధి పనులు కార్డు ఉందో లేదో చూసుకోండి. బోధు పనులు కార్డు అంటారు, దీన్ని నాలుగైదు రకాలుగా పిలుస్తారు. కరువు నిధి, బోధు పనులు, ఉపాధి హామీ, ఎంఆర్జిఎస్ అంటే మహాత్మా గాంధీ రూరల్ డెవలప్మెంట్ ఏదో సంథింగ్ అని ఉంటుంది, ఆ సంబంధించినటువంటి కార్డు. దాంట్లో ఉండి మీకు ఎటువంటి పొలం ఉండకూడదు. మీ పేరు మీద సెంటు భూమి ఉన్నా, కొంట భూమి ఉన్నా కూడా మీకు ఈ ఆరు వేల రూపాయలు మొదటి విడత వచ్చే అవకాశం అయితే లేదు. సో ఇరవై ఎనిమిదో తేదీన వాళ్ళకు మాత్రమే డబ్బులు వేస్తారు. అలాగే జనవరి ఒకటో తేదీన మనకి పిఎం కిసాన్ పంతొమ్మిది విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. దానికి సంబంధించి కలెక్టర్ గారిలో మీటింగ్స్ ఏర్పాటు చేశారు రైతులతోటి. ఖచ్చితంగా రైతులు ఈకేవైసీ చేసుకోవాలి, అప్లై చేసుకోవాలి, అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏదైనా లోటుపాట్లు ఉంటే మీరు సరి చేసుకోవాలని అయితే కలెక్టర్ గారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఐఏఎస్ అధికారులు కాబట్టి వీరికి కేంద్రం నుంచి ప్రెషర్ ఉంటుంది, అలాగే రాష్ట్రం సీఎం మంత్రుల నుంచి కూడా ప్రెషర్ ఉంటుంది. వీళ్ళ అడ్మినిస్ట్రేటివ్ కదా, అందరికి తరపున పనిచేయాలి. సో ఓన్లీ రాష్ట్రం సంబంధించే పట్టుకుంటాడంటే లేదు, వాళ్ళకి కేంద్రం నుంచి కూడా ఆదేశాలు అయితే వస్తాయి. వీళ్ళు అపాయింట్మెంటెడ్ బై కేంద్ర ప్రభుత్వం కనుక సో వీరికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇస్తారు. ఈ కలెక్టర్లు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఎన్ని రాష్ట్రాలు ఉన్నా అన్ని రాష్ట్రాల్లో పిఎం కిసాన్ మనకి రాబోతుంది, ఈకేవైసీ డాక్యుమెంట్ వెరిఫికేషన్, అలాగే ఎవరైనా పేర్లు ఆధార్ కార్డులు మార్చుకుంటే అవి అప్డేట్ చేసుకోండి అని చెప్పడం అయితే జరిగిందనమాట. సో జనవరి ఒకటి నుంచి నాలుగైదు తేదీల్లో కల్లా ప్రతి సంవత్సరం వేస్తున్నారు, ఈ సంవత్సరం కూడా వేస్తారు. ఓకే, ఈకేవైసీ మొబైల్లో చేసుకోవచ్చు, ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే సరిపోద్ది వెబ్సైట్లోకి వెళ్ళి, లేదా మీరు మీ సేవకి వెళ్ళి అయినా చేసుకోవచ్చు. అలాగే మూడోది వచ్చేసి మనకి రైతు భరోసా సంక్రాంతికి అయిపోతున్నారు. రైతు భరోసా సంక్రాంతికి అయిపోతున్నారు కనుక ఈరోజు పదకొండింటి వరకు కూడా అసెంబ్లీ సమావేశం అయితే జరుగుతుంది. ఇందులో రైతు భరోసా బిల్లుని ప్రవేశపెట్టబోతున్నారు భట్టి గారు, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో. అర్ధరాత్రి పదకొండింటి వరకు సభ అంటే దానికి ప్రతిపక్షాల ఆమోదం తెలపడం జరిగింది.
అసెంబ్లీ స్పీకర్ ఆమోదం తెలపడం జరిగింది. అలాగే బిల్లు కూడా ప్రవేశపెడతామంటే ఆమోదం తెలపడం జరిగింది. బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత దాన్ని ఆమోదిస్తారు. సో మనకి సంక్రాంతికి ఎట్టు పరిస్థితుల్లో కూడా రైతు భరోసా వస్తుంది. ఖచ్చితంగా మీ యొక్క దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్ని చక్కగా పెట్టుకోండి. ఫర్దర్ అప్డేట్స్ రాగానే వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.